Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే 10వ తారీఖు దినవాక్యము: యెహోవా చెప్పినవన్నీయు చేయుచు విధేయులమై ఉందుము. నిర్గమకాండము 24:7. దేవుడు అబ్రహామును పరిశోధించెను, అనగా అతన్ని పరీక్షించెను. ఆదికాండం 22:1. నీవు దేవునితో స్నేహమును అనుభవించవలనన్న దేవుడు పెట్టు పరీక్షలన్నింటిలో పరీక్షించబడుటకు నిన్ను నీవు రుజువుపరచుకొనుటకు సిద్ధముగా ఉండవలెను. గడియారమును తయారు చేయనప్పుడు దానిలో ఉపయోగించు లోహపు తీగను అనేక విధములైన పరీక్షల ద్వారా తీసుకుని వెళ్ళిన తరువాతనే దాన్ని ఉపయోగించెదరు. ఆ విధముగానే దేవుడు భూమి మీద మన పరిచర్య ఏమో ఎరిగిన వాడై దానికి మనల్ని తగిన వారిగా సిద్ధపరచుట కొరకే అనేక రకములైన పరీక్షలను మన జీవితంలో అనుమతించును. విశ్వాసులముగా మనము నా జీవితంలో ఇది ఎందుకు జరిగినది, అది ఎందుకు జరిగినది అని ప్రశ్నించరాదు. దేవుణ్ణి అనుమానించరాదు. దేవుని స్నేహితునిగా నుండవలెనని కోరిన ఎడల ఎంత కఠినమైనదైనను ప్రతి పరీక్ష మన జీవితంలో తప్పక అవసరమై ఉన్నది. కొన్ని పరీక్షలు మిక్కిలి కఠినముగా నుండును. అప్పుడు శత్రువు నీ గత పతనములను బట్టి దేవుడు నిన్ను శిక్షించున్నాడని మనకు సలహా ఇచ్చుచుండును. దేవుని ఉద్దేశము నీవు అర్థం చేసుకున్న ఎడల ప్రభువు నిన్ను సంపూర్ణముగా క్షమించెనని జ్ఞాపకం చేసుకొనుము. నీవు నీ పాపములను ఒప్పుకొని దేవునితో మనుషులతో సరిచేసుకున్న ఎడల దేవుడు నీ పాపములన్నీ క్షమించి వాటిని కప్పివేసి కడిగివేయును. ఆయన కృప ఆ క్షమించబడిన పాపములను మరలా త్రవ్వి బయటకు తీయదు. ఇతరులతో విషయములు సరిచేసుకొని దేవునికి విధేయుడవై నీ పశ్చాత్తాపము విషయంలో, నీ ఒప్పుదల విషయంలో ఆయనకు నమ్మకముగా యథార్థముగా నుండుటయే నీ పని. ఆ తరువాత దేవుడే ఆయా పరీక్షల ద్వారా నిన్ను రుజువుపరచనిమ్ము. ప్రపంచ చరిత్రలో దేవుని పరిశుద్ధులు అనేక విధములుగా పరీక్షించబడి నమ్మకస్తులుగా రుజువుపరచబడిరి. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము చిత్తము ప్రభువా అని పలికెను. ప్రారంభంలో అతడు అంత త్వరగా జవాబిచ్చేవాడు కాడు. కానీ కొన్ని సంవత్సరములుగా దేవుని స్వరం వినుటకు సిద్ధపరచబడెను. దేవుడు మాట్లాడెను. అతడు వినిన వెంటనే జవాబిచ్చెను. అతడు ప్రభువా నాకు 5 లేక 10 నిమిషములు సమయమిమ్ము అని అనలేదు. చాలామంది కూడికలో కానీ, మౌన ధ్యాన సమయంలో కానీ, ప్రార్థనా సమయంలో కానీ దేవుడు మాట్లాడటం విందురు. కానీ వారు ప్రభువా నాకు 10 నిమిషముల సమయం ఇమ్ము, నా ప్రియమైన భార్యను అడిగి నీకు సరైన జవాబిచ్చేదను. ఆమె చాలా మంచి భార్య, ప్రపంచంలోనే శ్రేష్ఠురాలైన స్త్రీ. దయచేసి దేవా కొన్ని నిమిషములు ఆగుము, ఆమె అనుమతి తీసుకుని అప్పుడు వచ్చేదను అని అనెదరు. చాలా కుయుక్తితో సాతాను అనేక మంది సేవకులను, బోధకులను, విశ్వాసులను మోసగించెను. వారు ఒక వ్యక్తినో ఒక స్త్రీనో బంధువులనో తమకు దేవునికి మధ్యలో తీసుకుని వచ్చెదరు. కానీ అబ్రహాము చిత్తము ప్రభువా నేను, అనగా ఓ దేవా నేను సంపూర్ణంగా సిద్ధముగానున్నాను, నీవు చెప్పుము, నేను తప్పక చేయుదును. ఒకవేళ నీవు దేవుని స్వరమును స్పష్టముగా వినని ఎడల కనిపెట్టుము. ఎందుకనగా కొన్ని సందర్భముల్లో దేవుని చిత్తం తెలుసుకుంటే ఒక నెల, 2 నెలలు లేక ఇంకా ఎక్కువ సమయం పట్టవచ్చును. కానీ దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడి ఆజ్ఞాపించిన ఎడల నీవు వెంటనే ఇదిగో నేను సిద్ధముగానున్నానని పలుకవలెను. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.